హలో అండి, నేను మీ శ్రీలేఖ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ముందు నుంచి చెప్తూ ఉన్నాను కదా, వేరుశనగ వేసాము మా తోటలో అని చెప్పేసి. ఇదిగోండి, వేరుశనగ అయితే మా వారు తీసుకొచ్చారు. నిన్న శుక్రవారం రోజు వేరుశనగ పీకడైతే అయింది. అంటే వేసిన వెంటనే, తీసిన వెంటనే తీసుకొచ్చి మనం చేసుకోలేం కదా. ముందుగా దేవుడికి పెట్టేసిన తర్వాత నెక్స్ట్ డే శనివారం ఈ రోజు తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇంకా నేనైతే అంటే మొత్తం ఎక్కువ తీసుకురాలేదు, కొంచెం మొక్కలు తీసుకొని వచ్చారు. వాటిని చిన్నప్పటి రోజులు గుర్తు చేసుకుంటూ నేను ఇలా మంట వేసి కాల్చి మా పిల్లలకు పెడుతూ నేను తింటూ ఉన్నా. పిల్లలకు పెట్టమేమో కానీ ముందు నేనే తింటున్నాను చూడండి. అసలు మా చిన్నప్పుడు కందులు ఇవన్నీ ఇలా మంట వేసుకొని కూర్చొని తింటూ ఉండేవాళ్ళము. అదిగోండి, అలా ఇంకా మా పిల్లలకు కూడా పెడుతున్నాను. ఒక వారం దాకా వర్షాలు పడకూడదని కోరుకుంటున్నానండి. మీరు కూడా అలానే కోరుకోండి, ఎందుకంటే రైతులు చాలామందికి నష్టపోతారు నిజంగా. ఇదిగోండి, మా వారు తీసుకొచ్చిన మొక్కలు ఇవన్నీ కూడా చూసారు కదా, వేరుశనగ. శుక్రవారం రోజు వేరుశనగ పీకడైతే శనివారం రోజు తీసుకొచ్చారనమాట. వర్షాలు పడకూడదు.